Biblical child rearing requires the protection of children from evil influences. మళ్ళీ చదువుతున్నాను వినండి. Biblical child rearing requires the protection of children from evil influences. అంటే చెడు ప్రభావాల నుండి, దుష్ప్రభావాల నుండి పిల్లలను రక్షించుకోవడం అనేది తల్లిదండ్రుల బాధ్యత. చెడు ప్రభావాల నుండి పిల్లలను రక్షించుకోవడము తల్లిదండ్రుల బాధ్యత. మన పిల్లల్ని మంచిలో పెంచడం మాత్రమే కాదు, చెడు ప్రభావాలు దుష్ప్రభావాలు పడకుండా వాటి నుంచి జాగ్రత్తగా కాపాడుకోవడం కూడా మన బాధ్యత. దానికి సంబంధించిన వివరాలు మనం ఇప్పుడు చూద్దాం. Children are very easily influenced by other things and other people. చూడండి, పిల్లలకు ఉన్నటువంటి స్వభావం ఏంటంటే త్వరగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు. చాలా ఈజీగా, సులభంగా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు. ఏదన్నా ఒక దాని చేత కావచ్చు, ఎవరి ద్వారా సరే చాలా ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు. పెద్దవాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయాలంటే కొంచెం కష్టం, కానీ పిల్లల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాలంటే, ప్రభావితం చేయాలంటే చాలా సులభం. కాబట్టి parents need to protect them. అందుకనే తల్లిదండ్రులు ఏం చేయాలంటే పిల్లల్ని ప్రొటెక్ట్ చేయాలి, కాపాడుకోవాలి. Media exerts great amount of influence in the little minds. చూడండి, ఈ సోషల్ మీడియా అనేది మన పిల్లల యొక్క మనస్సుల మీద, వాళ్ళ యొక్క చిన్న హృదయాల్లో మనం ఊహించిన దానికంటే చాలా ఎక్కువ మొత్తంలో ప్రభావితం చేస్తున్నాయి. ఎస్, అవి మన పిల్లల్ని చాలా ఘోరంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న విషయం పేరెంట్స్ తెలుసుకోవాలి. Many of the cartoons children watch in the TV advocate wrong philosophies and values of violence and rebellion. మన పిల్లలకి ఏముందిలే, కార్టూన్ బాగుంటది కదా, కార్టూన్స్ మంచియే కదా అని చెప్పేసి టీవీ ముందు కార్టూన్స్ పెట్టేసి వాళ్ళని వదిలేస్తాం. కానీ మీకు విషయం తెలుసా? ఆ కార్టూన్స్ వెనకాల చాలా తప్పుడు ఫిలాసఫీలు ఉన్నాయి. ఆ కార్టూన్లో చాలా రాంగ్ వాల్యూస్ నేర్పిస్తున్నారు. ఆ కార్టూన్లో వైలెన్స్ని ఎక్కువగా చూపిస్తూ ఉన్నారు. ఆ కార్టూన్లో రెబలియన్ అంటే తిరుగుబాటు స్వభావాన్ని చూపిస్తూ ఉన్నారనే విషయం మీరు గమనించారా?
ఈ కార్టూన్స్ వెనకాల పనిచేసేటువంటి వ్యక్తులు ఎవరు? అందులో ఎక్కువ శాతము చీకటి సంబంధులే ఉండడం అనేది మనందరూ కూడా గమనించాల్సినటువంటి విషయం. కాబట్టి వాళ్ళకి చిన్నప్పటి నుంచే పిల్లలకి వాళ్ళు వాళ్ళ యొక్క ఫిలాసఫీల్ని, వాళ్ళ రాంగ్ వాల్యూస్ని, ఈ యొక్క హింసని ప్రేరేపించే విషయాల్ని, తిరుగుబాటు స్వభావాన్ని హైలైట్ చేసే దాన్ని హీరోయిజంగా చూపించే విషయాల్ని ఈ కార్టూన్స్లో ఎక్కువ శాతం చూపిస్తూ ఉన్నారు. కాబట్టి మనం అనుకుంటున్నాం పిల్లలకి కార్టూన్ సిస్టమ్ కదా, కార్టూన్స్ పెట్టి చూపిద్దాము, ఆ కార్టూన్స్ పెట్టేసి ఆ ఛానల్ పెట్టేసి టీవీ ముందు వాళ్ళని కూర్చోపెట్టేసి మన పనులు మనం చేసుకుంటూ ఉంటాం. మీకు విషయం తెలుసా? దుష్టుడు కొన్ని తప్పుడు కార్టూన్స్ ద్వారా మన పిల్లల యొక్క మైండ్స్ ని చెడగొడుతున్నాడనే విషయం మీకు తెలుసా? అంత మాత్రం కాదు, పిల్లలు ఈ కార్టూన్స్ ఇలాంటివి చూడడం వల్ల వారు వేరే లోకంలోకి, ఊహాజనితమైన లోకంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. అదే ప్రపంచం అని అనుకుంటూ ఉన్నారు. వాళ్ళు రియాలిటీకి చాలా దూరం అయిపోతున్నారు అనే విషయాన్ని కూడా మీరు గమనించాలి. కాబట్టి మిత్రులారా, తప్పకుండా కొన్ని మంచి కార్టూన్స్ ఉన్నాయి, నేను కాదనట్లేదు. కానీ ఎక్కువ శాతం కార్టూన్స్లో ఇలాంటి డేంజర్స్ ఉన్నాయనే విషయం మీరు గుర్తెరిగి మీ పిల్లల్ని భద్రపరచుకోవాల్సిందిగా ప్రేమపూర్వకం మీకు మనవి చేస్తున్నాను. Smart phones and other internet facilities sow the seeds of corruption into the little minds. Smart ఫోన్లు ఉన్నాయి, ఈ ఇంటర్నెట్ ఫెసిలిటీస్ ఇవైతే ఏదైతే ఉన్నాయో వాటిలోంచి ఎక్కువ శాతం మన యొక్క పిల్లలు చూసేది ఏంటి అంటే చెడ్డవి చూడడానికి అవకాశాలు ఉన్నాయి. వారు చూడకూడని విషయాలను చూసేటువంటి అవకాశం ఉన్నది. అంతెందుకు, మనమే స్మార్ట్ ఫోన్లో మంచి విషయాలు వెతుకుతాం, బైబుల్ సంబంధించిన విషయమో లేకపోతే ఒక ప్రయోజనకర విషయాన్ని వెతుకుతూ ఉంటాం. చూడండి, మనకే కొన్ని చెడ్డ చెడ్డ యాడ్స్ అనేవి వస్తూ ఉంటాయి. కొన్ని పాపాన్ని ప్రేరేపించే యాడ్స్ వస్తూ ఉంటాయి. ఒంటరిగా ఉన్నప్పుడు ఆ యాడ్స్ మనకే క్లిక్ చేయాలనేటువంటి ప్రేరేపణ కూడా మనకే కలుగుతూ ఉంటది. మరి అలాంటప్పుడు చిన్నపిల్లల పరిస్థితి, వాళ్ళు చూడకూడని ఒక యాడ్ చూసినా, చూడకూడని ఒక వీడియో చూసినా, ఆ చిన్న చిన్న వయసులోనే వాళ్ళ మనసులో అవన్నీ ముద్రించుకుపోయి వారు సీక్రెట్గా ఎలాంటి వీడియోస్ చూస్తారో చిన్న వయసులోనే, తర్వాత వాళ్ళు ఎంత భయంకరంగా తయారవుతారో ఒకసారి మీరు ఊహించుకోండి. కాబట్టి పిల్లలకి స్మార్ట్ ఫోన్స్ ఇచ్చేటప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అర్థమవుతుందా? వాళ్ళకి కంప్లీట్గా ఫోన్స్ ఇచ్చేసి వాళ్ళు ఒంటరిగా కూర్చోబెట్టేసి మన పనులు మనం చూసుకోకూడదు. Parents should not allow children to sit alone and watch TV or to play with smart phones which contain all kinds of wickedness. పిల్లల్ని టీవీ ముందో ఫోన్ల ముందో ఒంటరిగా మనం వదిలేసి మన పనులు మనం చూసుకోవడం అనేది కరెక్ట్ కాదు. పేరెంట్స్ అయినా మనము గమనిస్తూ ఉండాలి. టీవీలో వచ్చేటువంటి ప్రోగ్రామ్స్ ఏంటి అనే పేరెంట్స్ అని మనకు అవగాహన ఉండాలి. మన పిల్లలు ఆడుతున్న గేమ్స్ ఏంటి, వాళ్ళు చూస్తున్న వీడియోస్ ఏంటి, ఇవన్నీ కూడా పేరెంటల్ కంట్రోల్గా మనం వాటిని అన్నిటి కూడా గమనిస్తూ ఉండాలి. ఎందుకంటే దుష్టుడు ఎట్లయినా సరే మన పిల్లల్ని పాడు చేయాలనేటువంటి సంకల్పంతో వాడు పనిచేస్తున్నాడనే విషయం మర్చిపోవద్దు. We need our children to watch good biblical and Christian materials that advocate truth, justice, charity and good works. మిత్రులారా, మన పిల్లలకి మనం చూపించాల్సిన ఏంటంటే మంచివి చూపించాలి, వాక్యానుసారమైన బిబ్లికల్ విషయాలు చూపించాలి, క్రిస్టియన్ మెటీరియల్స్ చూపించాలి, క్రిస్టియన్ వాల్యూస్ని చూపించేటువంటి వీడియోస్ని, పిక్చర్స్ని, మూవీస్ని మన పిల్లలకు చూపించాలి. సత్యాన్ని, బైబిల్ ప్రకటించే సత్యానికి సంబంధించిన కార్టూన్స్, జస్టిస్ని, న్యాయాన్ని చూపించేటువంటి, చారిటీ, మంచి పనులు చేయాలి, దాన ధర్మాలు చేయాలి, సొసైటీలో ఇతరులకి హెల్ప్ఫుల్గా ఉండాలి అని ఇలాంటి మంచి కంటెంట్ ఉన్నటువంటి వీడియోస్ని మన పిల్లలకు మనం చూపించాలి. వాల్యూస్ ఆఫ్ హానెస్టీ, నిజాయితీతో కూడినటువంటి విలువలు, ఫెయిత్ఫుల్నెస్, నమ్మకత్వం, లాయల్టీ, నిజాయితీగా యథార్థంగా ఉండడం, integrity need to be advocated for our little minds. చూడండి, మన పిల్లలకి ఇలాంటి మంచి వాల్యూస్, బిబ్లికల్ వాల్యూస్ ఉన్నటువంటి వీడియోస్ని కానీ, కార్టూన్స్ని కానీ, లేకపోతే అట్లాంటి మంచి ఫిల్మ్స్ కానీ మన పిల్లలకు చూపించినప్పుడు వాళ్ళకి ఈ యొక్క మంచి వాల్యూస్ని నేర్పించిన వాళ్ళం అవుతాం, ఆ మంచి వాల్యూస్ని అలవాటు చేసిన వాళ్ళం అవుతాం. అది కూడా child rearing ఒక భాగంగా అది ప్రయోజనకరంగా ఉంటుంది. ఉదాహరణకి biographies of great men of God, దేవుని గొప్ప సేవ చేసినటువంటి మిషనరీస్ యొక్క జీవిత గాథల్ని మన పిల్లలకి వినిపించవచ్చు. దైవజనుల గొప్ప గొప్ప దేవుని సేవకుల యొక్క జీవిత చరిత్రలో మన పిల్లలకి చదవడం అలవాటు చేయాలి. మిషనరీస్ యొక్క స్టోరీస్ని మన పిల్లలకి చెప్పాలి. ఎల్డర్స్, ఇవాంజలిస్ట్, చారిటబుల్ వర్కర్స్, సంఘ సంస్కరణోద్యమంలో పాల్గొన్న క్రైస్తవ వీరుల యొక్క చరిత్రలో మన పిల్లలకు తెలియజేయాలి. గొప్ప గొప్ప సువార్థికుల యొక్క జీవిత చరిత్రలు మన పిల్లలకు పరిచయం చేయాలి. So need to be introduce to our children. ఇలాంటివన్నీ కూడా మన పిల్లలకి పరిచయం చేయాలి. ఇది మన బాధ్యత. మంచి కంటెంట్ ఏంటి అని మనం సెలెక్ట్ చేసి అది మన పిల్లలు చూపించాలి. మంచి మంచి దేవుని సేవకుల యొక్క గాథలు, అలాగే మిషనరీస్ యొక్క చరిత్రలు, అవన్నీ కూడా మన పిల్లలకి మనమే సజెస్ట్ చేసి వాటిని వాళ్ళకి పరిచయం చేయాలి. వాళ్ళకి తెలియదు కదా ఇలాంటివి ఉంటాయని, మనమే వాళ్ళకి హెల్ప్ చేయాలి. For pure entertainment they could watch some wildlife programs or nature related scenes. చూడండి, వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కావాలి అనుకున్నప్పుడు చక్కగా నేషనల్ జియోగ్రాఫిక్ ఛానల్స్, లేకపోతే హిస్టరీకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ రిలేటెడ్గా మంచి అట్రాక్టివ్గా చూపించేటువంటి విషయాలు, లేకపోతే ప్రకృతిని చూపించేటువంటి మంచి మంచి ఛానల్స్ ఈ మధ్య వచ్చినాయి కదా, అలాంటివో మనమే దగ్గరుండి వాళ్ళకి సెలెక్టివ్గా చూపించడం అనేది మంచిది. Programs with violence, sex, drugs etcetera should never be allowed to be seen by children. మన పిల్లలకి వైలెన్స్తో కూడినటువంటి ప్రోగ్రామ్స్ చూపించకూడదు. వైలెన్స్ అంటే హింస. ఈ రోజులు ఏం చేస్తున్నారు? హింసని హీరోయిజంగా చూపిస్తూ ఉన్నారు. ఫైటింగ్స్ సినిమాల్లో మనం ఏం చూస్తున్నాం? ఫైటింగ్స్. హీరో అంటే ఏం చేయాలా? ఫైట్ చేయాలా. కానీ వాస్తవానికి ఎదుటి వాళ్ళని కొట్టడం, వాళ్ళని హింసించడం అనేది రాంగ్. కానీ ఇప్పుడు ఆ వైలెన్స్ని ఏం చేస్తున్నారంటే చాలా గొప్పగా హీరోయిజంగా చూపిస్తూ ఉన్నారు. అలాంటి ప్రోగ్రామ్స్ మన పిల్లలు చూపించకూడదు. తర్వాత ఈ రోజున కొన్ని ప్రోగ్రామ్స్ సెక్స్ని చాలా విచ్చలవిడిగా శృంగారాన్ని చూపిస్తూ ఉన్నారు. లేకపోతే జుగుప్సాకరమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. బ్యాడ్ డ్యాన్స్లు మనం చూస్తూ ఉన్న టీవీ షోస్లో వచ్చేటువంటి, రియాలిటీ షోస్లో వచ్చేటువంటి కొన్ని కార్యక్రమాలు డబుల్ మీనింగ్ డైలాగ్స్తో లైంగికంగా పాపం చేయడానికి ప్రేరేపించేటువంటి అనేకమైన రియాలిటీ షోస్ వస్తూ ఉన్నాయి. బిగ్ బాస్లని, తర్వాత మనం చూసినట్లయితే జబర్దస్త్లని, ఇలాంటివన్నీ కూడా మనం చూసినట్లయితే అవి మన పిల్లలు చూడడం అంత మంచిది కాదు.
చిన్న చిన్న పిల్లలతో రొమాంటిక్ సాంగ్స్ చేయించేటువంటి ప్రోగ్రామ్స్ కూడా ఈ మధ్య టీవీలో రావడం మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ పిల్లలు చూసినప్పుడు ఏమవుతుంది? వాళ్ళ చిన్న వయసులోనే వాళ్ళ యొక్క బుర్ర ఖరాబ్ అయిపోతుంది. అలాంటివి చేయడం తప్పు కాదు అనేటువంటి ఆలోచన వాళ్ళకి వచ్చేస్తుంది. రేపు వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఎన్నెన్ని అకృత్యాలు చేస్తారో, ఎన్నెన్ని బీభత్సమైన పనులు చేస్తారో చెప్పడానికి వీల్లేదు. అలాగే పోర్ను సంబంధించినటువంటి వీడియోస్ని అట్లాంటివి చూడకుండా మన పిల్లల్ని మనము భద్రపరచుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది. ఈ రోజులు చూస్తే ఎక్కడ చూసినా కూడా అట్లాంటి దరిద్రమైన వీడియోస్ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మన పిల్లలు ఈ ఫోన్ ఇచ్చినప్పుడు అలాంటివి చూడకుండా, అలాంటి వాటిని బారిన పడకుండా పేరెంటల్ కంట్రోల్స్ అనేటువంటి కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా తల్లిదండ్రులే మనం ఎడ్యుకేట్ అయ్యి వాటిని ఉపయోగించడం నేర్చుకోవాలి. తర్వాత డ్రగ్స్, ఈ రోజులో చూస్తే ఎక్కడ చూసినా కూడా ఈవెన్ చిన్నపిల్లలకు కూడా స్కూల్లో కూడా డ్రగ్స్ అందుబాటులోకి వచ్చేసినటువంటి పరిస్థితులు, మిఠాయిల్లో కానీ జాంకాయల్లో కానీ ఇట్లాంటి చోట కూడా వాటిలో కూడా కలిపేసి డ్రగ్స్ ఇస్తున్నారంటే వార్తలు మనం వింటూ ఉన్నాం. సో ఇలాంటి రాంగ్ వాతావరణంలో, ఇలాంటివి ప్రేరేపించేటువంటి సొసైటీలో మనం ఉన్నాం కాబట్టి మన పిల్లల్ని మనమే కాపాడుకోవాలి. Should never be allowed to be seen by our children. ఇలాంటి వాటిని, ఇలాంటి సంబంధించిన కార్యక్రమాల్ని, సెక్స్ని, డ్రగ్స్ని, వైలెన్స్ని ప్రమోట్ చేసేటువంటి ప్రోగ్రామ్స్ని మీరు చూడకూడదు, మీ పిల్లలు కూడా చూడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి మిత్రులారా, విన్నదానికంటే చూసేవి చాలా ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. చూసేదంతా కూడా మన మైండ్ మీద ఇంప్రెషన్ తీసుకొస్తూ ఉంటుంది. ఏదైతే చెడ్డవి వాళ్ళు చూస్తారో ఆ చెడ్డవి చేయాలనేటువంటి కోరిక వాళ్ళలో రగులుతుంది. అవకాశం దొరికినప్పుడు ఆ పాపంలో వాళ్ళు పడిపోయి చాలా క్రిమినల్స్ అయ్యేటువంటి ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి చిన్న వయసులోనే వీటన్నిటి యొక్క ప్రభావం నుంచి మన పిల్లల్ని మనం కాపాడుకోవాలి. ఈవిల్ ఇన్ఫ్లుయెన్సెస్ నుంచి మనం కాపాడుకోవాలి. సో ఈ విషయంలో మీరు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. ఎడ్యుకేషన్ ఛానల్స్ ఉన్నాయి, మంచి ఎడ్యుకేషన్ని ఇంప్రూవ్ చేసేటువంటి మ్యాథ్స్ని, సైన్స్కి సంబంధించినటువంటి అట్లాంటి కొన్ని మంచి ఛానల్స్ ఉన్నాయి చక్కగా. అందులో వాళ్ళు కార్టూన్స్ ద్వారా కూడా ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాల్ని నేర్పిస్తూ ఉన్నారు. అర్థమవుతుందా? అలాంటివి మన పిల్లలకి పరిచయం చేయాలి. హిస్టారికల్ ఛానల్స్ అంటే కొన్ని హిస్టరీని చూపించేటువంటి ఛానల్స్, హిస్టరీ పిల్లలకి తెలియాలి. ఇవన్నీ useful for children to expand their understanding of the world. ప్రపంచంలో ఏం జరుగుతుంది అన్నది అర్థం చేసుకోవడానికి వాళ్ళకి ఉపయోగపడతాయి. అర్థమవుతుందా? వాళ్ళకి ఎడ్యుకేషన్ రిలేటెడ్గా మంచి మంచి ఛానల్స్ ఉన్నాయి, అవి చూపించండి. హిస్టరీ ఛానల్స్ చూపించండి, అది వాళ్ళకి ప్రయోజనకరంగా ఉంటుంది. Since it is not possible to shut our children up in a room, healthy screening needs to be done of everything they watch. Mothers are the best judges to decide the ethical quality of programs their children watch. కాబట్టి మన పిల్లల్ని ఒక రూమ్లో బంధించేసి ఇక వాటిని ఏమి కూడా వాళ్ళకి ఇవ్వకుండా ఉంచడం అనేది జరిగే పని కాదు, అలా చేయకూడదు కూడా. మరి ఏం చేయాలి? ఏం చేయాలంటే హెల్దీ స్క్రీనింగ్ని మనము వాళ్ళకి ప్రమోట్ చేయాలి. అంటే అర్థం ఏంటి? తల్లిదండ్రులు సమక్షంలో వాళ్ళకి సెలెక్టివ్గా వాళ్ళకి ఏది మంచిది అన్న రీతిలో వాళ్ళకి గైడ్ చేస్తూ వాళ్ళకి ఫోన్స్ ఇవ్వడం మంచిది. తల్లి, ముఖ్యంగా అమ్మగారు అంటే తల్లి ఎక్కువగా పిల్లలకి అందుబాటులో ఉంటుంది కాబట్టి ఆమె డిసైడ్ చేయడం మంచిది. ఈ ప్రోగ్రామ్ మీరు చూడండి, ఈ ప్రోగ్రామ్ చూడొద్దు అని తల్లి సజెస్ట్ చేయడం అనేది, ఏ ప్రోగ్రామ్ మంచిది ఏ ప్రోగ్రామ్ మంచిది జడ్జ్ చేయడం అనేది ఆమెకి చాలా ప్రయోజనకరం. ఆమె జడ్జ్ చేసి ఆమె అప్రూవ్ చేసినవి మాత్రమే పిల్లలు చూసే విధంగా ఇంట్లో ఒక సిస్టమ్ ఉంటే చాలా సంతోషం. ఎందుకంటే ఫాదర్ ఎక్కువ శాతం బయట ఉంటాడు కాబట్టి, వర్క్ వెళ్తాడు కాబట్టి, అవుట్ సైడ్ ఉంటాడు కాబట్టి ఎక్కువ శాతం పిల్లలతో ఉండేది తల్లి కాబట్టి తల్లి పిల్లలకి ఏ ఏ ప్రోగ్రామ్స్ చూడాలి, ఏ ఏ ప్రోగ్రామ్ చూడకూడదని ఆమె కంట్రోల్లో వాళ్ళని ఫోన్ యూజ్ చేయడం కానీ టీవీని చూడడం కానీ చేయడం అనేది చాలా చాలా మంచిది. Bible related programs need to be encourage for our children. ఇంకా మీరు మన పిల్లలకి ఏమేమి చూపించవచ్చు అంటే బైబిల్ రిలేటెడ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అలాంటివి మనం వాళ్ళకి ప్రోత్సహించాలి, అలాంటివి చూడడానికి ప్రోత్సహించాలి. People like Abraham, Isaac, Jacob, Joseph, Samuel, Daniel, David etcetera are good ones to watch. మన పిల్లలకి అబ్రహాం జీవిత చరిత్ర, ఇస్సాకు చరిత్ర, యాకూబు చరిత్ర, యోసేపు చరిత్ర, సమూయేలు చరిత్ర, దానియేలు చరిత్ర, దావీదు చరిత్ర సంబంధించిన మంచి మంచి కార్టూన్స్, అలాగే మంచి మంచి మూవీస్ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి పేరెంట్స్ ముందు మనం వాటిని చూసి అవి ఎంతవరకు బాగున్నాయి గమనించి మన పిల్లలకి మనం వాటిని చూపించాలి. ఈవెన్ క్రిస్టియన్ కార్టూన్స్ అనేప్పుడు కూడా మనం ఒకసారి మనం చూసిన తర్వాత పిల్లలకు చూపించడం మంచిది. ఎందుకంటే క్రిస్టియన్ కార్టూన్స్ అని చెప్తూ బైబిల్కి విరుద్ధమైన విషయాలను కూడా, బైబిల్ లేని విషయాలు కూడా కల్పించి కొన్ని కార్టూన్స్ ఈ రోజుల్లో వస్తున్నాయి. కాబట్టి క్రిస్టియన్ కార్టూన్ వెంటనే నమ్మడానికి కూడా లేదు. మనం ఒకసారి చూసి అది బిబ్లికల్, బైబిల్కి అనుకూలంగా ఆ మూవీ, ఆ కార్టూన్ ఉందా లేదో చూసుకుని ఒకసారి మనం వాచ్ చేసి అది మంచిగా ఉంది, బాగుంది అనుకుంటేనే తప్ప మనం పిల్లలకి వెంటనే డైరెక్ట్గా వాటిని ఇవ్వడం కూడా అంత మంచిది కాదు. అంటే నేను ఏం చెప్తానంటే హెల్దీ స్క్రీనింగ్ ఉండాలి. అంటే పేరెంట్స్ ఎప్పటికప్పుడు పిల్లలు ఏం చూస్తున్నారు అనేది గమనించుకుంటూ మీ యొక్క అజమాయిషీలో, మీ యొక్క ఆధ్వర్యంలో, మీ కంట్రోల్లో వాళ్ళు ఫోన్ చూసే విధంగా లేదా టీవీ చూసే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నాను. Missionary stories of William Carey, Hudson Taylor, David Livingstone, Adoniram Judson, John Wycliffe, William Tyndale etcetera are excellent films for children to watch. కొన్ని మంచి ఎక్సలెంట్ సినిమాలు ఉన్నాయి. విలియం కేరీ అనేటువంటి ఆయన జీవిత చరిత్ర ఆధారంగా తీసుకున్న సినిమా, అది మంచి cinema. Hudson Taylor, David Livingstone, Adoniram Judson, John Wycliffe, William Tyndale ఇలాంటి గొప్ప గొప్ప బైబిల్ కోసం పోరాడినటువంటి, దేవుని కోసం నిలబడినటువంటి గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రల సినిమాలు తీశారు. అలాంటివి పిల్లలకు చూపించడం చాలా మంచిది. సో కాబట్టి మన పిల్లల్ని చెడు ఇన్ఫ్లుయెన్స్ పడకుండా కాపాడుకోవాలి. అలాగే మంచి ఇన్ఫ్లుయెన్స్ కూడా వాళ్ళ మీద పడే విధంగా మంచి విషయాల్ని వాళ్ళకి చూపించాలి. బైబిల్కి అనుకూలమైన విషయాల్ని వాళ్ళకి చూపించడం అనేది మన బాధ్యత. It's your responsibility. Hello parent, ఓ తండ్రి, ఓ తల్లి, ఇది నీ బాధ్యత, నీదే బాధ్యత. ఫోన్ ఇచ్చేసి నీ పనులు నువ్వు చేసుకోవడం, ఆ టీవీ ముందు కూర్చోబెట్టేసి నీ పనులు నువ్వు చూసుకోవడం అనేది కరెక్ట్ కాదు. నీ అజమాయిషీలో, నీ కంట్రోల్లో మాత్రమే వాళ్ళు చూడాలి. ఏ మంచి అయితే నువ్వు ఏది యాక్సెప్ట్ చేస్తావో, అప్రూవ్ చేస్తావో వాటినే చూడనివ్వాలి. ఒంటరిగా ఫోన్లు చూడడానికి వాళ్ళ గదిలోకి పోనివ్వద్దు. నీకు ఫోన్ ఇస్తాను, ఇంత టైం ఇస్తాను, ఇక్కడ కూర్చొని చూసుకో. మనం చెక్ చేయడానికి అవకాశం ఉండే విధంగా వాళ్ళకి మనము చూసుకోవాలి.
ఈ రోజుల్లో పిల్లల్ని కంట్రోల్ చేయడం తెలియక, పేరెంట్స్గా వీళ్ళు వాళ్ళతో సమయం స్పెండ్ చేయడానికి ఎలా స్పెండ్ చేయాలో కూడా తెలియక ఇక వీటన్నిటికీ సబ్స్టిట్యూట్గా ఫోన్ ఇచ్చేస్తున్నారు. అన్నం తినేటప్పుడు ఫోను, ఏడిస్తే ఫోను, ప్రతిదానికి ఫోన్, వాడిని కాముగా ఉంచడానికి ఫోన్. మీరు చేయాల్సిన పనులన్నీ కూడా ఆ ఫోన్తో రీప్లేస్ చేస్తున్నారు. మరి ఆ ఫోనే వాడిని పెంచిద్ది, ఆ ఫోన్కే వాడు ఎడిక్ట్ అయిపోతాడు. రేపొద్దున్న ఆ ఫోన్కి ఎడిక్ట్ అయినప్పుడు మళ్ళీ నువ్వే ఏడుస్తావు, అయ్యో నా బిడ్డ ఫోన్కి ఎడిక్ట్ అయిపోయాడే, నా బిడ్డ పాడైపోయాడని ఏడుస్తావు. కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. దయచేసి పేరెంట్స్ని రిక్వెస్ట్ చేసిన పరిస్థితి తెచ్చుకోవద్దు. మన పిల్లల్ని మనమే ప్రొటెక్ట్ చేసుకోవాలి. టీవీల ద్వారా, మొబైల్స్ ద్వారా చాలా భయంకరమైనటువంటి కంటెంట్ వస్తూ ఉన్నది. చాలా రాంగ్ ఫిలాసఫీస్ వస్తూ ఉన్నాయి. రాంగ్ వాల్యూస్ని వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. పాపాన్ని హైలైట్ చేస్తున్నటువంటి విధానాలు వాటిలో వస్తూ ఉన్నాయి. వీటన్నిటి నుంచి ఎవరు ప్రొటెక్ట్ చేస్తారు మీ పిల్లల్ని? మీరే ప్రొటెక్ట్ చేసుకోవాలి. It's your responsibility as your parents. Kindly understand this. దయచేసి మీరు అర్థం చేసుకోండి. మీ మంచి కోసం ప్రేమతో, భారంతో చెప్తున్నటువంటి మాటలు. దయచేసి ఈ విషయాలు గమనించవలసిందిగా మీకు మనవి చేస్తున్నాను.